అతనికి పెళ్ళామంటే పిచ్చి తాను చూడ్డానికి చండాలంగా ఉన్న అందమైన భార్య దొరికిందని మురిసిపోయాడు అయితే ఓసారి పక్కింటి కుర్రాడితో లేచిపోయింది మళ్లీ ఏడాది తర్వాత నువ్వంటే నాకు ప్రాణమని తిరిగి వచ్చింది అయినా సరే నేనే కావాలని వచ్చిందని మళ్లీ ఆమెతో ప్రేమలో పడ్డాడు అయితే ఎక్కడే ఓ నీచుడు వారి లైఫ్ లోకి వచ్చాడు కట్ చేస్తే అక్కడ క్రైమ్ జరిగింది క్రైమ్ కామనే కానీ ఇలాంటి వరస్ట్ స్టోరీని మీరు ఎక్కడా అసలు అసలేం జరిగింది ఎవరి మీద ఎవరు రివెంజ్ తీర్చుకున్నారో తెలియాలి అంటే ఈ పరమ వెరైటీ స్టోరీ తప్పకుండా చూడాలి అది రాజస్థాన్ లోని దంగార్పూర్ జిల్లా ఈ జిల్లాలో ఎక్కువ శాతం గిరిజనులే ఉంటారు ఇక్కడ దాంబోలా అనే మండల కేంద్రం పక్కన పత్తర్ గర్హి అనే చిన్న గ్రామం ఉంది ఈ ఊళ్ళో పోపట్ దామోర్ అనే యువకుడున్నాడు ఇతని భార్య పేరు పోపట్ లీల చాలా అందంగా తెల్లగా ఉంటోంది నల్లగా పొట్టిగా ఉంటాడు వీరి పెళ్లి సమయంలో కూడా ఈ జంట గురించి అందరూ బాలీవుడ్ బ్యూటీ లో ఉన్న లీలా ఎందుకు ఇతన్ని చేసుకుందని మాట్లాడుకుంటూ ఉన్నారు కానీ ఆమె ఏమి అంత తెలివి తక్కువ అమ్మాయి కాదు అతనికి ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి ఉంది అంతేకాదు ఎప్పుడు పని చేస్తూనే ఉంటాడు తన పొలంలో పని లేకుంటే ఖర్చుల కోసమని కూలికి కూడా వెళతాడు సంపాదించిన డబ్బును వడ్డీలకు ఇచ్చి మళ్లీ సంపాదిస్తాడు కాకపోతే చదువు లేకపోవడంతో ఇంటి నుంచి బయటకు పంపలేదు ఇంటి దగ్గరే ఉండమని కష్టపడేవాడు అయితే ఇదే గ్రామంలో స్నేహితుడు ఉండేవాడు అతని పేరు మణిలాల్ ఇతని వయసు చాలా ఎక్కువ ఇతనికి భూమి లేదు వ్యవసాయ పని పనిచేసేవాడు ఈ ఇరవై ఐదేళ్ల దామోర్ తనకంటే ఇరవై ఏళ్ల ఎక్కువ వయసున్న మణిలాల్ తో స్నేహం చేసేవాడు అయితే అతని ఇల్లు వర్షాలకు కూలిపోవడంతో తన ఇంటి పక్కనే పడి ఉన్న మేనమామ ఇంట్లో ఉండమని ఇచ్చాడు అతని మేనమామ గుజరాత్ లో సెటిల్ అయ్యాడు ఇల్లు ఖాళీగా ఉంటుందని మణిలాలకు ఇచ్చాడు ఇదే దామోర్ చేసిన తప్పు ఎప్పుడు ఇంట్లోనే అందంగా తయారై రాణిలా ఉండే లేల మీద కన్నేశాడు ఈ మణిలాల్ మరోవైపు దామోర్ భార్యను కష్టపెట్టకుండా చూసుకునేవాడు అలానే ఎప్పుడు వ్యవసాయం చేసుకుంటూ డబ్బు సంపాదన మీద ఉండేవాడు దామోర్ ఉదయం వెళ్లగానే ఇంట్లోకి వెళ్లి మాట్లాడేవాడు ఈ మణిలాల్ అలా పంతొమ్మిది ఏళ్ల లీలతో అక్రమ మందం పెట్టుకున్నాడు అయితే కొన్నాళ్ల తర్వాత లీలనే తన పక్కింట్లో ఉండే మణిలాల్ ఇంటికి వెళ్లేది అతని భార్య స్నేహం కూడా పెరిగింది లీలా మణిలాల్ అలా అక్రమ మనంతో కొనసాగుతూ ఉండగానే ఇక్కడ కథ మరో మలుపు తిరిగింది మణిలాల్ కి ఓ కొడుకున్నాడు వయసు ఇరవై రెండు పేరు ఆకాష్ పదవ తరగతి వరకు చదువుకుని చిన్న చిన్న మెకానిక్ పనులు చేస్తూ ఉండేవాడు అక్కడ వారింటికి వెళ్లి వస్తున్న క్రమంలో ఆకాష్ ప్రేమలో పడిపోయింది లీల మెల్లిగా మణిలాల్ ను దూరం పెట్టేసి అతని కొడుకుతో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది ఈ విషయంపై మణిలాల్ రగిలిపోయాడు లీలాను పలుమార్లు నిలదీయడంతో ఆమె అతని కొడుకు ఆకాష్ కు చెప్పింది మీ నాన్న నాతో తప్పుగా ప్రవర్తిస్తున్నాడని ఏడ్చింది దీంతో ఆకాష్ తన తండ్రిపై చేయి చేసుకుని కొట్టాడు ఇంట్లో గొడవలు జరిగాయి మణిలాల్ భార్య కూడా ఈ వయసులో ఇలాంటి తప్పుడు పని లేటిని తిట్టింది అలాగే ఇటు కొడుకును కూడా మందలించింది అంతేకాదు తొందరగా పెళ్లి చేయాలని ఆమె భర్తకు చెప్పింది వెంటనే సంబంధాలు చుట్టం మొదలు పెట్టాడు ఆకాశ్ మాత్రం అందమైన లేల మోజులో పడిపోయాడు ఆమె కోసం సంపాదించిన డబ్బంతా ఖర్చు పెడుతూ ఉన్నాడు మరోవైపు పెళ్లి సంబంధాలు చూస్తుంటే లేలకు విషయం చెప్పాడు నువ్వు ఇష్టపడితే పెళ్లి చేసుకుంటాను మనం లేచిపోదామని చెప్పాడు ఆమె కూడా దానికి సరేనంది ఆకాష్ ఇంట్లో ఉన్న లక్ష రూపాయలు నగదు బంగారం కూడా తీసుకొని లేచిపోయింది దీంతో ఊళ్ళో గొడవలు జరిగాయి మణిలాల్ తన స్నేహితుడైన దామోర్ ముందే తిట్టి ఎగతల చేశాడు నీ భార్య నా కొడుకుని లేపుకుని వెళ్లింది పెళ్లి చేయాలనుకుంటున్న సమయంలో నా కొడుకు జీవితాన్ని పాడు చేసిందని రచ్చ చేశాడు కానీ దామోర్ కు అతను అన్న మాటల కంటే కూడా లేలను ఎంత బాగా చూసుకున్నా లేచిపోవడంతో కన్నీరు మున్నీరయ్యాడు అయ్యాడు అలా ఒంటరిగా తన పని తను చేసుకుంటూ ఉన్నాడు దామోర్ వృద్ధురాలైన తల్లి కూడా చనిపోవడంతో దామోర్ మానసికంగా అలిసిపోయాడు లీల మీద బెంగ పెట్టుకుని ఎవరితో మాట్లాడకుండా ఉండిపోయాడు అయితే ఇక్కడే కథ మరో మలుపు డబ్బులైపోయి మోజు తిరిపోయిన తర్వాత ఓ రోజు రాత్రి లీల ఆకాశం ఇంటికి తిరిగి వచ్చారు దీంతో తాను లేచిపోయినా తనంటే ఇష్టమని వచ్చిందని సంతోషపడ్డాడు దామోర్ ఎందుకంటే వచ్చి రాగానే లేల తన భర్త కాళ్ళ మీద పడి క్షమించమని కోరింది మా ఇంటికి వెళితే చంపేస్తారు నువ్వు నన్ను రానివ్వకపోతే నాకు చావే శరణ్యమని సెంటిమెంట్ డైలాగులు కొట్టింది అసలే లీల మీద పిచ్చి ప్రేమను పెంచుకున్న దామోర్ సరేనన్నాడు మరోవైపు ఈ గొడవల తర్వాత మణిలాల్ ఆ ఇంటిని ఖాళీ చేసి ఊరో ఇల్లు కట్టుకున్నాడు అలా మూడు నెలలు గడిచిపోయాయి మణిలాల్ తన కొడుకు ఆకాష్ ను బంధువుల సాయంతో పంపించి ఏదైనా పని కోరాడు ఈ మణిలాల్ సిగ్గులేని అయితే లేల తనకు కాకుండా పోయిందని ఇక ఎప్పటికీ తనకు దగ్గరకు రాదని పక్క పెంచేసుకున్నాడు తన కొడుకు మంచి సంబంధాలు రాకుండా చేసిందని మనసులో పెట్టుకుని గ్రామంలో వారందరికీ లేల గురించి చెప్పడం మొదలు పెట్టాడు ఆమె మొదట నన్ను వద్దన్నా సరే ఇంట్లోకి తీసుకెళ్లి కోరిక తీర్చమని అడిగింది ఆ తర్వాత కొడుకును కూడా పాడు చేసింది కాబట్టి మీ పిల్లల జాగ్రత్త ఆడవారిని కూడా ఆమెతో స్నేహం చేయొద్దని చెప్పేవాడు ఈ విషయం కాస్త లీలకు తెలియడంతో భర్తకు చెప్పింది అతనేమో ఊగిపోయి మణిలాల్ దగ్గరికి ఆగ్రహంగా వెళ్లి నిలదీశాడు అయినా భయపడని మణిలాల్ మళ్లీ తనతో ఉన్న అక్రమ బంధం గురించి చెప్పి ఎగతాళి చేశాడు నా కొడుకు నేను మాత్రమే కాదు గ్రామంలో చాలా మందితో నీ భార్యతో సంబంధాలున్నాయి నీ భార్య క్యారెక్టర్ మంచిది కాదంటూ వెటకారంగా నవ్వేవాడు దీంతో తాను నిలదీస్తే మొహం మీదే చెప్పి గౌరవం లేకుండా మాట్లాడుతుంటే ఈ దామోర్ తట్టుకు డు తనకిష్టమైన భార్యను తిడుతున్నాడని తన పరువు గ్రామంలో మనసులో పెట్టుకున్నాడు ఫిబ్రవరి ఐదు కూలీ పని కోసం వెళ్లిన మణిలాల్ ఇంటికి తిరిగి రాలేదు ఆ రోజు గ్రామం వెతికి కనిపించలేదు కానీ మరునాడు పత్తర్గర్ గ్రామ శివారులో కొత్తగా కట్టిన ప్రభుత్వ బాలికల హాస్టల్ వెనకాల మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది దాంబోలా ఎస్ఐ టీమ్ తో వచ్చి చూడగా చనిపోయింది మణిలాలని గ్రామస్తులు చెప్పారు రాయితో తలపై బాధి హత్య చేశారని తేలింది అయితే పోలీసులు విచారణ చేయగా వెంటనే వారికి దామోర్ తో మణిలాల్ ఉన్న వైరం బయటపడింది గ్రామంలోని పోలీస్ ఇన్ఫార్మర్ దామోర్ వ్యక్తిత్వం అతనికి భార్యపై ఉన్న ప్రేమతో పాటు మణిలాల్ ఆకాశల అక్రమ మందాలు కూడా చెప్పేశాడు వెంటనే మణిలాల్ని అదుపులోకి తీసుకుని విచారించగా మొదట నాకేమీ తెలియదన్నాడు పోలీసులు పదే పదే విచారణ చేయడంతో బోరణ విలపిస్తూ తానే చంపానని ఒప్పుకున్నాడు నా గురించి నా భార్య గురించి తప్పుగా ప్రచారం చేస్తున్నాడు నేను అతని స్నేహితుడిని సాయం చేస్తే అతను అతని కొడుకు నా పరువు తీశారు నా భార్య లేచిపోయి వచ్చిన నేను ప్రేమగా చూసుకుంటున్నాను నా భార్య మీద పగతో నన్ను మానసికంగా హింసిస్తున్నాడు అందుకే మద్యం తాగదామని నమ్మించి హత్య చేశానని చెప్పేశాడు దామోర్ అతనిని చంపినందుకు సంతోషంగా ఉంది కానీ నా భార్యకు దిక్కెవరంటూ విలపించాడు ఆ తర్వాత దామోర్ జైలుకి వెళ్లగా లేల తన పుట్టింటికెళ్ళింది ఓ అమాయకుడి కథ అలా ముగిసిపోయింది ఇందులో లేల తప్పే ఎక్కువగా ఉంది ఆ తర్వాత మణిలాల్ అతని జీవితాన్ని నాశనం చేయాలని తానే హత్యకు గురయ్యాడు మరి ఈ స్టోరీపై